Hi, welcome to Telugu update channel. B R S పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు పది మంది ఎమ్మెల్యేలు. సో ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇటు నియోజకవర్గాలు అయితే పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కానీ, dhanam nagender కానీ, కడియం శ్రీహరి కానీ, అదేవిధంగా pocharam srinivas reddy కానీ, సంజయ్ కానీ, gudem mahipal reddy. సో దాదాపు ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సో రేవంత్ రెడ్డి స్వార్థం కోసమే వీళ్ళని తీసుకున్నాడా? ఎందుకంటే కేసీఆర్ గారు తన పార్టీలో ఒకవేళ, ఎందుకంటే తక్కువ మెజార్టీతో గెలిచారు కాబట్టి కేసీఆర్ తన అధికారాన్ని పోగొట్టి కేసీఆర్ ఈ పది మంది ఎమ్మెల్యే లేకపోతే అధికారాన్ని చేజెక్కించుకుంటాడా అని ఆలోచించే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించి ముందస్తు జాగ్రత్తగా అటు నియోజకవర్గ ఇన్ఛార్జీలను సంప్రదించకుండా, అదేవిధంగా నియోజకవర్గంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులను సంప్రదించకుండా తన స్వత నిర్ణయంతో ఈ పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ చేసుకున్నాడు. ఓకే, బాగానే ఉంది. ఎందుకంటే ఆయన సీఎం కాబట్టి ఆయనకి ఇబ్బంది రాకూడదని చెప్పి ఫ్యూచర్లో మళ్ళీ సీఎం పోస్ట్కి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ఆయన జాయిన్ చేసుకున్నాడు, బాగానే ఉంది. మళ్ళీ నియోజకవర్గంలో ఇన్ఛార్జీల పరిస్థితి ఏంటి? నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల పరిస్థితి ఏంటి? సో ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఎందుకంటే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులను ఇచ్చిన తీసుకొని వాళ్ళకి భవిష్యత్తులో ఏదైనా హామీ ఇచ్చిన తీసుకునే బాగుండేది. కానీ ఫర్ ఎగ్జాంపుల్ gadwal తీసుకోండి, అక్కడ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ ఇన్ఛార్జి saritha thirupataiah. సో ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఆమె ఉండంగానే ఆమె పర్మిషన్ లేకుండా, ఆమెతో ఏం మాట్లాడకుండా, ఆమెకి ఏమి ఏమాత్రం కూడా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వకుండా అక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. మళ్ళీ ఆమె పరిస్థితి ఏంది? సో ఇక్కడ ఈ ఈ మధ్యలో అయితే వీళ్ళ మధ్యలో కూడా ఏమాత్రం కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ కార్యక్రమం జరిగినా ఇటు వీళ్ళిద్దరు ఎక్కడ కూడా పాల్గొనట్లేదు. కృష్ణమోహన్ రెడ్డి పాల్గొంటుండు కానీ ఈమెకు మాత్రం ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదని చెప్పి కూడా ఆమె చాలాసార్లు అక్కడ వచ్చినటువంటి మంత్రులతో ఆమె చాలా గోడు వెలవేసుకుంది. కానీ ఇప్పటిదాకా అక్కడ ఏ విధంగా కూడా ఆమెకి ఏం సపోర్ట్ ఇవ్వట్లేదు. కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉండి కూడా ఆమెకు సపోర్ట్ ఇవ్వట్లేదు. అదేవిధంగా ఇటు మీరు బాన్సువాడ తీసుకోండి, అక్కడ pocharam srinivas reddy, yenugu ravindra reddy. సో అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన pocharam srinivas reddy కాంగ్రెస్లోకి వచ్చాడు. అక్కడ కూడా ఏనుగు ఏనుగు రవీందర్ రెడ్డికి అదేవిధంగా pocharam srinivas reddy కూడా ఏ మధ్య ఏ మాత్రం కూడా అక్కడ కూడా వీళ్ళ ఇద్దరి మధ్య వీళ్ళిద్దరి మధ్యలో గొడవ గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా కార్యకర్తలు కూడా గొడవలు అవుతున్నాయని చెప్పొచ్చు. అదేవిధంగా ఇటు జగిత్యాల తీసుకోండి, జీవన్ రెడ్డి అదేవిధంగా సంజయ్, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి సంజయ్ కాంగ్రెస్లోకి వచ్చాడు. అక్కడ కూడా కాంగ్రెస్లో సీనియర్ నాయకుడు జీ జీవన్ రెడ్డి, ఆయనను కూడా ఏమాత్రం సంప్రదించకుండా, ఎవరిని అడగకుండా అక్కడ కూడా ఆయనకి ఏమాత్రం నామినేటెడ్ పోస్ట్ ఇవ్వకుండా ఆయనని తీసుకున్నారు. సో ఈ విధంగా telangana లో దాదాపు ఈ పది నియోజకవర్గాలు అభివృద్ధి కుంటిపడింది. అదేవిధంగా పోనీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏమన్నా బాగుపడ్డారా? వాళ్ళు బాగుపడలేదు. పార్టీ ఏమన్నా బాగుపడిందా? పార్టీ బాగుపడలేదు. పోనీ బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, అక్కడ ఏమైనా అభివృద్ధి జరిగిందా? అక్కడ అభివృద్ధి జరగలేదు. సో ఈ విధంగా దాదాపు రెండు సంవత్సరాలుగా అయితే ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో అక్కడ ఏ మాత్రం కూడా అభివృద్ధి జరగట్లేదు ఆ నియోజకవర్గాలు. మిగతా నియోజకవర్గాలను పక్కన పెడితే ఈ నియోజకవర్గాలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళ గొడవలే స్టార్ట్ అయ్యి నువ్వా నేనన్న తట్టు ఉంది. చాలా నియోజకవర్గాల్లో ఈ విధంగా గొడవలు నడుస్తున్నాయని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించి ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులను పిలిపించి వాళ్ళకి ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇస్తే తప్ప అక్కడ గొడవలు సద్దుమణగవని చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచించి వీళ్ళకి ఏదైనా పోస్టులు ఇస్తే తప్ప అక్కడ ఏం జరగ ఆలోచించాలని కూడా అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అదేవిధంగా ఆ రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే jubilee hills నియోజకవర్గంలో ఉప ఎన్నిక వస్తుంది. ఒక ఆ naveen yadav గెలిపించుకోవడానికే మొత్తం రాష్ట్ర యంత్రాంగం అంతా పనిచేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఎండగడుతుంది, కాంగ్రెస్ చేసినటువంటి అరాచకాలను ఎండగడతామని వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మీరు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు కూడా ఏ మాత్రం కూడా అమలు కావట్లేదు. మహిళలకు గోల్డ్ ఇస్తామన్నారు, స్కూటీలు ఇస్తామన్నారు, నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి కానీ రైతు బీమాకు సంబంధించి కూడా ఇవన్నీ వాళ్ళను ప్రజల్లో ఎండగడుతున్నారు. సో ఒక్క సీటు గెలుచుకోవడానికే కాంగ్రెస్ ఇంత ఇబ్బంది పడితే రేపు భవిష్యత్తులో ఒకవేళ సుప్రీంకోర్టులో ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ నెగిటివ్ వచ్చి బై ఎలక్షన్స్ వస్తే పరిస్థితి ఏంటి అంటే ఆలోచించుకోవాలనేటట్టు కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అంటే మీరు ఒక్క jubilee hills నియోజకవర్గాన్ని గెలిపించుకోవడానికి ఇంత ఇబ్బంది పడితే రాబోయే రోజుల్లో ఈ పది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు వస్తే మీరు ఏమాత్రం మీరు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలను పిలిపించి వాళ్ళకి ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని కూడా ఆ పది పది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ సీనియర్ నాయకులు కానీ చెప్తున్నారన్నమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఈ పది మందికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.